ఇస్తే పని చేస్తాను. సినిమా డైలాగ్ కొట్టుకుంటా తిరుగుతున్నా అని చెప్తుండు. నాకు సినిమా డైలాగులు రావు, నా మనసుకు ఏమొస్తుందో అదే మాట్లాడతాను, ఏది నిజమో అదే మాట్లాడతాను, ఏది చేస్తా అంటానో అది చేసి చూపిస్తాను. మున్సిపాలిటీ మొత్తంని, జడ్చర్ల మున్సిపాలిటీ మొత్తాన్ని సర్వనాశనం చేసింది లక్ష్మారెడ్డి అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఆధారాలతో సహా బయటికి తీసుకొచ్చి చూపిస్తానని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ఇంకొకసారి నన్ను అన్నావు శివరాజకీయాలు చేస్తున్నాను అన్నావు, మీడియా మిత్రులకు అందరికి తెలుసు. మళ్ళీ మొన్న నువ్వు ఏం చేసినావు? నీ సంతకం చూపించగానే పోయి రోడ్డు మీద కూర్చుంటివి. నేను ఆ రోజు కూర్చుంటే నా పైన కేసు బుక్ చేపిస్తేవి, కానీ ఈ రోజు నువ్వు కూర్చుంటే నీ పైన నేను కేసు బుక్ చేయలేదు. ఎందుకంటే ఒక ఆయన చనిపోయిండు, అక్కడ తప్పు జరిగింది గాంధీ హాస్పిటల్లో, నేను ఒప్పుకుంటున్నాను. దానిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి మినిస్టర్ చెప్పి చర్యలు తీసుకోమని చెప్పినాను. నీలాగా అసమర్థత కాదు నాది, తప్పుంటే తప్పని చెప్తానని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇంకొకసారి నా కుటుంబ సభ్యుల మీద ఎవరైనా మాట్లాడితే మాత్రము ఊరుకునే లేదని చెప్తున్నా. అమ్మా, రేషన్ కార్డులు వచ్చినాయి, ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, మీకు బేస్మెంట్ కంప్లీట్ కాగానే 1,00,000 రూపాయలు మీ అకౌంట్లో పడిపోతాయి. ఎవ్వరికి ఒక్క రూపాయి లంచం ఇవ్వాల్సిన అవసరం లేదు. డబుల్ బెడ్రూమ్ అక్కడ 2-2 లక్షల రూపాయలు తీసుకొని అక్కడ ఇండ్లు కబ్జాలు చేస్తారు. ఇదే మాజీ ఎమ్మెల్యే ఓ నన్ను బయటికి తీసుకుంటే వస్తే పెట్రోల్ పోసుకోమని చెప్పిండు. ఆధారాలు కూడా ఉన్నాయి, ఎవరి ముందు మాట్లాడినారో. ఇంత నీచ రాజకీయాలు చేస్తున్నావు లక్ష్మారెడ్డి గారు, ఒక మంత్రిగా చేసినావు, పెట్రోల్ పోసుకోమని చెప్తావు నువ్వు, పెట్రోల్ పోసుకొని చచ్చిపోమని చెప్తావు నువ్వు, తప్పు కాదా? గవర్నమెంట్ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు బయట వాళ్ళు వచ్చి, జడ్చర్ల వాళ్ళు కాదు, బయట నుంచి వచ్చిన వాళ్ళు కబ్జా చేస్తే వాళ్ళని బయటికి పొమ్మని చెప్తే పెట్రోల్ పోసుకోమని చెప్తావా? ఇంత నీచ రాజకీయాలకి దిగజారినవా అని అడుగుతున్నాను. నువ్వు పెద్దోన్నైనావు కాబట్టి బతికిపోయినావు, నాకన్నా చిన్నగా ఉండుంటే మాత్రం నీ అంతు చూస్తున్నా అని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. నాకు సంస్కారం ఉన్నది, చదువుకున్నాని, నువ్వు ఎన్ని మాటలు తిట్టినా నేను ఒక మాట అంటలేను, కానీ ఇలాంటి నీచ రాజకీయాలు చేయొద్దని చెప్పి తెలియజేస్తున్నాను. మొత్తం జడ్చర్ల ప్రజలను అడుగుతున్నాను, బయట వాళ్ళు ఇండ్లు తీసుకున్నారు 2-2 లక్షలు ఇచ్చి. తిడుతీవి, మా అమ్మ గురించి మాట్లాడుతీవి. నేను కేవలం మాట్లాడింది హాస్పిటల్ ముందు మీ అక్క పేరు మీద, మీ మేనల్లుడి పేరు మీద గవర్నమెంట్ భూమి, అసైన్డ్ భూమి కొన్నారు కదా, అది తప్పు కదా అని మాట్లాడినాను. దాని ఎన్ఓసి చూపి అని చెప్పినాను, అది కూడా చూపించలేకపోయినాడు. నేను అడిగింది ఎవరి కోసం? మీకోసం. మెయిన్ రోడ్ నుంచి మెయిన్ రోడ్ నుంచి హాస్పిటల్ పోవాలంటే రోడ్డు లేదు, కిందికి పోయి నాలాల నుంచి తిరుక్కొని పోవాలి. ఈ అసైన్ భూములు మీరు కొని తప్పు చేసినారు, అవి రిటర్న్ చేయాలని నోటీసులు పంపిస్తే మొత్తం డాక్యుమెంటేషన్ ఎంఆర్ఓ ఆఫీస్కి ఇవ్వకుండా కోర్టుకు పోయి కోర్టు చుట్టూ మనం తిప్పాలని చూస్తున్నాడు. కానీ భూమి వెనకకియాలనే మా ఆలోచన మాత్రము ఆ మాజీ ఎమ్మెల్యేకి లేదు. మా వాళ్ళు ఏం తప్పు చేసిండ్రో చూపేమన్నాడు, అన్నీ చూపిస్తా. నువ్వు సంతకం పెట్టలేదన్నావు, సంతకం పెట్టింది చూపించిన, అది కూడా 14వ పేజీ చూపించిన, ఇంకా 13 పేజీలు చూపించలేదు. చూపించినావంటే, నేను చూపించినానంటే నువ్వు ఇంకా జడ్చర్ల కూడా రావు, ఎక్కడ పోయి దాచుకొని అక్కడే ఉండిపోతావు. ఇంకా నీ జన్మలో నువ్వు ఎమ్మెల్యే కాలేవు. నా పేరు ఎందుకు తీసుకుంటున్నాడని చెప్పి మా వాళ్ళకి ఫోన్ చేస్తుండు, చెప్పు ఎమ్మెల్యేకి నా పేరు తీసుకోవద్దని చెప్పి. నువ్వుగానా వచ్చేసరికి ఎమ్మెల్యేగా నిలబడవా చెప్పు, నీ పేరు అసలుకే తీసుకోను. నువ్వు నిలబడుతున్నావు అంటే ఖచ్చితంగా తీసుకుంటాను. ఏదో ఒకటి నీ వాళ్ళకు కూడా చెప్పు, నీ వెనకాల తిరిగేటోళ్ళు వెనకాల నుంచి నీ కత్తి పొడవాలని 10 మంది తిరుగుతున్నారు, వాళ్ళకు కూడా చెప్పు నువ్వు నిలబడతావా నిలబడవా అని.